హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలంటారు కదా, అది కరెక్ట్. అందరూ బాగుండాలి, ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలి. ఆ గార్డెనింగ్ ద్వారా మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనేది నా కోరిక. అయితే ఈరోజు వీడియోలో భాగంగా ఏంటంటే, ఈరోజు వీడియో ఏంటంటే ఒక స్పెషల్ మంచి వీడియోనండి. ఈరోజు మాత్రం డైలీ మంచి వీడియో అంటారు, కానీ ఈరోజు ఒక కొత్త రకం ఆకుకూర ఎప్పుడైనా చూపించండి అనేసి ఒక సబ్స్క్రైబర్ అడిగారు. కొత్త రకం ఆకుకూరలు అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఏమి కొత్త రకంగా ఏం కాదు. కొత్త రకం ఆకుకూర ఏంటి అనేసి అంటే, పూర్వం మనం మరుగున పడిపోయినవి, మనం వాడకుండా వదిలేసినవి, పోషక విలువలు గని ఉన్న ఆకుకూరలే ఇప్పుడు కొత్త మోడల్ అనమాట. ఆ కొత్త మోడలే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అదేనండి ఎర్ర పొన్నగంటి. మా గార్డెన్లో ఇంతకాలం మీరు గ్రీన్ పొన్నగంటి చూశారు, రెడ్ పొన్నగంటి మీకు లాస్ట్ వీడియోలో మామూలుగా చూపించాను. ఇదిగోండి రెడ్ పొన్నగంటి కొన్ని పెంచుతున్నాను. దీన్ని హార్వెస్ట్ చేసినప్పుడు మీకు దీని గురించి చెప్పి నేను హార్వెస్ట్ చేస్తానండి అని చెప్పాను కదా. అదే ఈరోజు ఎర్ర పొన్నగంటి హార్వెస్ట్ చేయబోతున్నాను. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం మా గార్డెన్లో నేను ఎర్ర పొన్నగంటి పండించడము, హార్వెస్ట్ చేయడము, తినబోతున్నాను కూడాను. అది టేస్ట్, అది నేను ఈరోజు హార్వెస్ట్ చేసి అది టేస్ట్ ఎలా ఉందో కూడా నేను చెప్తాను. అయితే ఇందులో పోషక విలువల విషయానికి వచ్చేసరికి గ్రీన్ పొన్నగంటి కన్నా రెడ్ పొన్నగంటిలో చాలా ఎక్కువ వాల్యుబుల్ పోషకాలు ఉంటాయండి. ఐరన్ కంటెంటే కానీ, హెమోగ్లోబిన్ మొత్తం ఇంకా అసలు అంటే గ్రీన్ దానిలో ఉండాల్సిన పోషకాలు గ్రీన్లో ఉంటే, రెడ్గా మనకు ఆహారంలో కలర్ఫుల్గా తీసుకునే ఆహారంలో ఎల్లో కలర్లో ఉండేవి, రెడ్ కలర్లో ఉండేవి, గ్రీన్ కలర్లో ఉండేవి, అలా రకరకాలుగా పోషకాలు వేరువేరుగా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు మన గ్రీన్ పొన్నగంటిలో కన్నా రెడ్ పొన్నగంటిలో చాలా చాలానండి విటమిన్ B12 అలాగే చాలా రకాలు ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే మనకి ఈజీగా పెంచుకునే మొక్కేనండి ఇది కూడాను. దీనికి పెద్ద టబ్బు కూడా అక్కర్లేదు. చూపిస్తే నేను ఎక్కడ పెంచుకుంటున్నాను, పెద్ద టబ్బు కూడా అక్కర్లేదు, చిన్న డబ్బాలో పెట్టినా కూడా పెరుగుతుంది. కొంచెం లైటింగ్ వచ్చిన ప్లేస్లో పెట్టినా కూడా పెరుగుతుంది. అంటే అపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా పెంచుకోవచ్చు అనమాట. అపార్ట్మెంట్స్ గ్రిల్స్ ఉంటాయి, అదే చిన్న డబ్బాలో పెట్టినా కూడా అది గ్రో అయిపోద్ది అనమాట. చిన్న వాటర్ బాటిల్ని పెట్టి, అదే కూల్ డ్రింక్ బాటిల్ కట్ చేసి మనం పెట్టుకుంటాం కదా హ్యాంగింగ్స్, అలా పెట్టినా కూడా మంచి ఆకుకూర రెడీ అవుతుందండి. అది ఈజీగా ఆకుకూరలు గ్రో చేసుకునే విధానంలో ఇదొకటి. అలాగే దీనికి వాటరింగ్ ఏంటంటే డైలీ కొంచెం కొంచెం వాటరింగ్ ఇచ్చుకుంటే చాలు. యూనివర్సల్ సాయిల్ మిక్స్ అన్ని గార్డెన్లో అన్నిటికీ మనం 10 రోజులకు ఒకసారి లిక్విడ్స్ ఇస్తూ ఉంటాం కదా, దానికి ఆ కాస్త వేస్తే చాలండి. ఎంత మంచిగా పెరిగి మనకు మంచి పోషకాహారాన్ని ఇస్తాయి అన్నీ అనేసి అంటే చాలా అసలు ఆనందం వేస్తుంది. అందుకే గార్డెన్ని చాలా ఇష్టపడుతూ ఉంటానన్నమాట. ఇందులో పనిచేయడం వలన, ఇవన్నీ ఆహారం తీసుకోవడం వల్ల నేనైతే మాత్రం నా జన్మ ధన్యమనే చెప్తాను నేను. అదండి ఈరోజు వీడియో. ఇప్పుడు నేను పొన్నగంటి ఎక్కడ పెంచు అయితే నేను ఇంతకీ ఇంకో విషయం చెప్పాలి.
ఆకుకూరలు అన్నీ కలిపి వండొచ్చా అని కామెంట్ పెట్టారండి. తప్పకుండా వండుకోవచ్చండి. అది నేను నిన్న గార్డెన్లో మీరు నిన్న వీడియోలో మీరు చూసే ఉంటారు. నిన్న నేనేం చేశాను, చక్కగాను అన్ని ఆకుకూరలు కూడా ఒకే కుండీలు నాకు వచ్చాయని చూపించాను కదా. రెడ్ బచ్చలి, గ్రీన్ బచ్చలి, సిలోన్ బచ్చలి, తోటకూర, పొన్నగంటి ఒకే దాంట్లో పుట్టేసేయండి అని చూపించి టకటగా హార్వెస్ట్ చేసి ఇదే ఈరోజు నాకు కూర అని చెప్పేశాను కదా. అలాగే నేను అన్ని రకాల ఆకుకూరలు కూడా చక్కగా నేను టమాటా వేసి కర్రీ చేసేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా చక్కగా అసలు అలా చేసుకోవడం వల్ల కూడా ఇప్పుడు సిలోన్ బచ్చలో జిగురు ఎక్కువ ఉంటుంది, బచ్చల్లో జిగురు ఎక్కువ ఉంటుంది, తోటకూరలో జిగురు ఉండదు. ఆ రెండు కాంబినేషన్ చేసి వండుకోవడం వల్ల కూడా జిగురు చప్పదనం పోయి దీని టేస్ట్ దానికి, దాని టేస్ట్ దీనికి వచ్చి కమ్మగా ఉంటుంది అనమాట కూర. అందుకే అన్నీ కలిపి మీరు అంటే గార్డెన్లో అక్కడక్కడక్కడక్కడ అన్ని రకాలు పుట్టేస్తూ ఉంటాయి మనకు సాయిల్లో. అలాంటివి కూడా మీరు చక్కగా వాటిని తెంపి శుభ్రంగా శుభ్రం చేసుకొని చక్కగా కూర చేసుకోండి, ఏం పర్వాలేదు, మంచిది. నేను మంత్రి సత్యనారాయణ గారి వీడియోలో చూసాను, నేను అన్ని రకాల ఆకుకూరలు గుప్పుడు గుప్పుడు కలిపి మీరు చేసుకుంటే ఇంకా మంచిదమ్మా అని కూడా ఆయన చెప్పారు. ఓకే అండి. ఇప్పుడు ఎర్ర పొన్నగంటి నాకు మొక్క ఎవరిచ్చారు అనుకుంటున్నారు? అనురాధ గారు అని ఒక మంచి ఫ్రెండ్ ఉన్నారండి నాకు విజయనగరంలోనే, ఆవిడ ఇచ్చారండి. చిన్న చిన్న ముక్క వాళ్ళ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు అయ్యి పొన్నగంటి బాగుందండి ఎర్ర పొన్నగంటి, అది ఎర్ర పొన్నగంటేనండి అనేసి చెప్పి చిన్న ముక్క ఇచ్చారు. అది నేను చక్కగా రెండు ముక్కలు చేసి వేరు వేరు చోట్ల పెట్టాను, మంచిగా గ్రో అయింది. ఈ వీడియో ద్వారాగా అనురాధ గారికి thanks అండి, thank you. మీ వల్ల నేను ఎర్ర పొన్నగంటి పెంచుకోగలిగాను. ఓకేనా. దాన్ని నేను ఏంటంటే ఇంతకాలం ఎందుకు కోయలేదు అనుకుంటున్నారు, నాకు అది ఫ్రెండ్స్కి వెళ్ళిపోతూ ఉందన్నమాట. వచ్చినప్పుడల్లా ఎర్ర పొన్నగంటి నాకు చిన్న ముక్క ఎవరా చిన్న ముక్క ఎవరా అని ఫ్రెండ్స్ అందరికి డిస్ట్రిబ్యూట్ చేశాను. అందుకు నాకు అది హార్వెస్ట్ చేయడానికి వీలు అవ్వలేదు. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను, కమాన్ రండి. ఇదండి మా పొన్నగంటి పెంచుకున్న ప్లేస్. ఇదిగోండి, ఇది ఎర్ర పొన్నగంటి, ఎర్ర పొన్నగంటి ఇది. ఇదిగోండి, ఇది చూసారు, ఇది క్రోటన్ లాగా ఉంది కానీ ఇది చక్కగా ఎర్ర పొన్నగంటి. ఇది ఎర్ర పొన్నగంటి. దీనికి ఎంత ప్లేస్ ఉందో చూడండి. ఒక చిన్న అందానికి పూల మొక్కలు పెట్టుకోవడానికి తీసుకున్న దాంట్లోనే ఉంది ఈ పొన్నగంటి. అత్యధిక పోషక విలువలు కలిగిన పొన్నగంటిని, ఎర్ర పొన్నగంటి నేను దీనిలో పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ చూసారా అన్ని ఆకుకూరలు ఒకే దాంట్లోనే ఎలా ఉన్నాయో. ఇక్కడ గ్రీన్ పొన్నగంటి, ఇక్కడ ఎర్ర పొన్నగంటి, ఇక్కడ గంగవాయిలు. ఇదండి ఇదంతా నేను ఆనియన్స్ అయిపోయింది కదా. ఇదిగోండి, నేను ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టుకున్నాను ఇందులో. అందులో ఇవన్నీ ఇలా వచ్చేసింది. ఇక్కడ నేను ఎర్ర పొన్నగంటి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా లాస్ట్ అయిపోయేవి. అలాగే ఇక్కడ చూసారు కదా కలర్ ఎలా ఉందో ఎర్ర పొన్నగంటి. అలాగే నేను ఇంకో దగ్గర రెండు చోట్ల పెట్టాను అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడ పెట్టాను ఈ టబ్బులు. ఇదేంటి 50 రూపాయల టబ్బు. 50 రూపాయల టబ్బులో పాలకూర అది నిండా ఉండేది. హార్వెస్ట్ చేసిన మీరు చూసే ఉంటారు పాలకూర హార్వెస్ట్ వీడియోలో చూడండి, ఇది నిండా ఉంటుంది. మధ్యలో చిన్న కొమ్మ పెట్టి చుట్టూరు పాలకూర పెట్టారనమాట. పెట్టేసరికి ఆ చిన్న కొమ్మ ఎంత బుషీగా ఎంత పెరిగిందండి, చూసారు కదా ఎంత ఎక్కువ పెరిగిందో.
చాలా ఎక్కువ పెరిగింది. ఇప్పుడు ఇది ఏంటంటే ఇది గ్రీన్గా ఉందండి, రెడ్ పొన్నగానే అంటున్నారు, గ్రీన్గా ఉందని అంటారా? ఒకే కొమ్మని రెండు ముక్కలు చేసి ఇక్కడ అటు పెట్టానండి. ఇక్కడ చూసారు మామిడి చెట్టు, ఇటు చూస్తేనేమో స్టార్ ఫ్రూట్, రెండు కలిపి నీడొచ్చేసింది. చూసారు కదా, అసలు ఎండ అస్సలు పడదండి. తూర్పు ఎండ ఇటు నుంచి ఇది అడ్డేస్తుంది, పడమట ఎండ అడ్డేస్తుంది, పైనుంచి ఇది అడ్డేస్తుంది. అందువలన ఇది ఎక్కువగా గ్రీన్ రాలేదు, గ్రీన్ వచ్చేసింది, రెడ్ రాలేదు. కాబట్టి ఇలా ఉన్నా కూడా మీరు ఇక్కడ నీడలో పెరిగితే రెడ్ పొన్నగంటి కాదు అనుకోకండి, ఇది కూడా రెడ్ పొన్నగంటే. ఇదిగోండి, దీనికి ఇలా ఫ్లవర్ కూడా ఈ విధంగా ఉంటుంది. చూసారు, చిన్న ఫ్లవర్ కూడా వస్తుంది. ఎక్కువ అంటే ఎక్కువ రోజులు ఉంటే వస్తుంది, వెంటనే లేత కోసేస్తే ఇలా రాదు, కొంచెం ముదిరితే ఇలా వస్తుంది అనమాట. ఇదండి. నేను వీడియో నేను దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాను. ఓకే అండి, ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం రెడ్ పొన్నగంటిని. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. ఇలా మరీ దగ్గరగా కట్ చేయకుండా, దగ్గరగా కట్ చేయకుండా కొంచెం ఈ మాత్రం ఉంచాలండి, ఎందుకంటే మళ్ళీ ఎదగాలి కదా. మరీ దగ్గరగా కట్ చేయకండి, కొంచెం దూరంగా ఈ విధంగా కట్ చేసేసుకోవడమే. ఇది తెలంగాణ, హైదరాబాదు అటు సైడ్ చాలా బాగా వాడుతున్నారండి. మన ఆంధ్రాలో తక్కువ ఇది. కాకపోతే మన గార్డెనర్స్ ఆంధ్రాలో తక్కువ అంటే అసలు మార్కెట్లో అస్సలు గ్రీన్ పొన్నగంటి దొరుకుతుంది కానీ ఇది దొరకదండి. ఈ మధ్య కొంచెం గ్రీన్ పొన్నగంటి దొరుకుతుంది మాకు విజయనగరంలోనైతే, అమ్ముతున్నారు అప్పుడప్పుడు రేరుగాను. అయితే ఇది మాత్రం తక్కువ అండి, మన గార్డెనర్స్ దగ్గర మాత్రమే దొరుకుతుంది ఇది. మన గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఏంటంటే షేర్ చేసుకుంటాం కదా, మనకి గ్రూప్ మీటింగ్స్ ద్వారాగా, గార్డెన్ విజిట్స్ ద్వారాగా మనం షేర్ చేసుకుంటాం. దానివల్ల మనకి ఎక్కువ రకాలు మనకి కవర్ అవుతున్నాయి. అదే గార్డెన్ మీట్స్లో, మీటింగ్లోని వాటిలోని కంపల్సరీగా అందుకే పాల్గొవాలి. పాల్గొన్నప్పుడు మనకు అందరూ స్నేహితులు కలుస్తారు, మంచి మంచి రేర్ కలెక్షన్స్ దొరుకుతాయి. చూసారు ఎంత ఆకుకూర వచ్చింది. ఇది మళ్ళీ చక్కగా చిగురిస్తుంది. చూసారు పక్క నుంచి ఇది పాడైపోతుంది. ఇది పాడైపోతుంది అంటే ఇట్లాంటివి ఉంచకూడదండి. దీని తాలూకుదంతా మళ్ళీ కిందకి మిగతాదంతా మొక్క అంతా పాడైపోద్ది. ఇది ఈ విధంగా కట్ చేసేయాలి. దీన్ని శుభ్రం చేసే ఉంచాలండి. ఎండాకులు పండ ముదిరిపోయిన తెగులు ఏదున్నా కూడా తీసేస్తేనే మొక్క ఫ్రెష్గా చక్కగా నీట్గా హెల్దీగా పెరుగుతుంది అనమాట. లేకపోతే పాడైపోద్ది. దాని అమ్మట అలా చిన్న చిన్న కొమ్మలు అలా పెరుగుతూ పెరుగుతూ మిగతా కొమ్మ అంతా అది అల్లుకుపోయి పాడైపోద్ది. చూసారా, ఇప్పుడు దీనికి చక్కగా ఈ విధంగా హార్వెస్ట్ అయిపోయింది. ఎర్ర పొన్నగంటి హార్వెస్ట్ అయిపోయింది. చిన్న దాంట్లోనే వచ్చింది. చక్కగా మీరు ఎక్కడ చిన్న డబ్బా ఉన్న పెట్టుకొని పెంచుకోండి. మంచి అత్యధిక పోషక విలువలున్న పొన్నగంటిని పెంచండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా, ఈజీ అండి. అలాగే ఇప్పుడు మిగతా టబ్లో ఉంది కదా, అక్కడ కట్ చేద్దాం.
అలాగే గ్రీన్ పొన్నగంటి కూడా ఇక్కడే ఉంది. నేను పెట్టలేదు ఇది, నేను ఉల్లిపాయలు పెట్టుకున్నాను. నేను స్ప్రింగ్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయలు పెట్టుకున్నాను, చాలా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో పుట్టేసింది అనమాట, పుట్టేసింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా తీసేద్దాం. ఎండాకాలంలో ఆకుకూరలు చాలా బాగా వస్తాయండి. అలాగే ఇక్కడ గంగవాయిలు కూడా ఉంది చూడండి, దీన్ని కూడా తీసేస్తున్నాను. తీసేస్తున్నానంటే హార్వెస్ట్ చేస్తున్నాను అని అర్థం. చూడు లేతగా ఎంత బాగుందో గంగవాయిలు. ఇక్కడ చూడండి కొంచెం ముదిరిపోయింది అనమాట. కొంచెం ఎక్కువ రోజులు అయ్యేసరికి ఈ విధంగా ఉంటుంది. దీనిలో సీడ్స్ విత్తనాలు ఏమైనా ఉంటాయి. ఇదిగోండి చూసారు ఇక్కడ రాలుతున్నాయి ఇవన్నీ విత్తనాలు అండి, గంగవాయిలు విత్తనాలు. ఇదిగోండి ఇదంతా కూడా చిన్న చిన్న తోటకూర విత్తనాలు లాగే ఉంటాయి గంగవాయిలు విత్తనాలు అవి. ఇదిగోండి ఇక్కడ నేల మీద ఉన్నాయి ఇవన్నమాట. ఇవన్నీ కూడా చక్కగాను ఇదిగోండి ఇది ముదిరేసరికి ఈ విధంగా మనకు వస్తుంది, విత్తనాలు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, గార్డెన్ తుడిచి సాయిల్ మనం కంపోస్ట్లో వేస్తాం కదా, అప్పుడు ఇవి మళ్ళీ మనకి జర్మినేషన్ అయిపోతూ ఉంటాయి. ఈ ఉల్లిపాయలు కూడా వచ్చి పెట్టినట్టే ఉన్నాయండి ఉల్లిపాయలు చక్కగాను. నాకు స్ప్రింగ్ ఆనియన్స్ మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి. ఏంటో ఈ విచిత్రం మరి, ఇది మట్టిలో కలిసిపోలేదు, బాగానే ఉన్నాయి ఉల్లిపాయలు, పెట్టినట్టుగానే ఉన్నాయి. స్ప్రింగ్ ఆనియన్స్ మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి. ఇది ఒక్కటే ఉంది, ఇంకెందుకు కుళ్ళిపోతున్నాయి కదా అని తీసేసాను నేను. ఇంక వేరేది ఏదైనా ఇప్పుడు ఈ టబ్బుకి నేను ఏం పెట్టుకుంటాను, ఏం చేయబోతున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. ప్రతి చోట మన ఏ ప్లేస్ని కూడా మనం అస్సలు వదలొద్దండి. ఏదో చిన్నది పెట్టుంచేస్తే, చిన్న ఆకుకూర పెట్టినా కూడా మంచిగా గ్రో అయిపోతుంది. ఓకేనండి, ఇంకా మిగతా పొన్నగంట ఎక్కడుందో అది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇదంతా గ్రీన్ పొన్నగంటేనండి. ఎప్పటికప్పుడు కోస్తున్నా కూడా మరి సమ్మర్లో ఎందుకు ఎంత ఎక్కువ వస్తుందో తెలియదు నాకు. సమ్మర్లో మాత్రం ఆకుకూరలు చాలా ఎక్కువగా వస్తున్నాయండి. ఇక్కడ ఉంది కదా పొన్నగంటి, హార్వెస్ట్ చేద్దారండి. ఇది చిన్న ప్లేస్లోనైనా ఎంత వచ్చింది, ఇది పెద్ద ప్లేస్ ఇచ్చాం కాబట్టి టబ్బులో ఉంది కాబట్టి చాలా ఎక్కువ వచ్చింది అనమాట. ఇది చిన్న కొమ్మ పెట్టుకుంటే బతికేస్తుందండి. ఈ మాత్రం కొమ్మ చిన్నది, ఇదిగోండి ఇంత కొమ్మ పెట్టి నీళ్ళలో పెట్టి 4 రోజులు దాన్ని సంరక్షణ చేస్తే, సంరక్షణ కొంచెం వాటరింగ్ ఇస్తూ నీళ్ళలో పెడితే చక్కగా బతికేస్తుంది అనమాట. ఒక చిన్నదైనా మీరు తెచ్చుకోండి ఎవరి దగ్గరైనా ఉంటే. దీన్ని కొంచెం నాకు అందడం లేదు, మధ్యలో పై పడ్డేసింది కదా. ఎంత ఆకుకూర వచ్చింది చూడండి. చాలండి, ఇదంతా ఉంచుద్దాం, మళ్ళీ ఇంకోసారి కోసుకోవచ్చు. మళ్ళీ 4 రోజులు పప్పు వేసుకో. ఈరోజు ఎక్కువ వచ్చింది కాబట్టి చక్కగా నేను ఆనియన్ టమాటో వేసి కర్రీ చేస్తాను. తక్కువ వచ్చింది అనుకోండి చక్కగా పప్పులో వేసేస్తాను. ఇందులో కూడా చూసారా నేనున్నాను టొండడై అన్నట్టుగా ఈ గంగవాయిలు. అలాగే ఇది ఎక్కడికక్కడ గార్డెన్ అంతా కూడా ఈ మొక్క ఒకటి వస్తుందండి నాకు.
గార్డెన్ అంతా కూడా అన్నిట్లో వచ్చేస్తుంది. ఇది ఏంటా అనేసి గ్రూప్లో పెట్టాను. ఫ్రెండ్స్ కొంతమంది ఏం సజెస్ట్ చేశారంటే, ఇది మిరియం ఫ్యామిలీ తాలూకు ప్లాంట్ అండి, మెడిసినల్ ప్లాంట్. ఇది సలాడ్స్లో ఈ ఆకులు తినొచ్చు, మంచిది తినండి అని పెట్టారు. అయితే గార్డెన్ అంతా ఉండడం వల్ల దీన్ని తగ్గించాలనుకుంటున్నాను, అందుకు పీకేసాను అనమాట. మీ గార్డెన్లో ఎవరికైనా ఇది ఉంటే మాత్రం సపరేట్గా గ్రో చేసుకుని దీన్ని ఆకులు తినొచ్చటండి, మిరియం ఫ్యామిలీ అని చెప్పారు. ఇదండి ఈరోజు హార్వెస్ట్. దీన్ని చక్కగా మళ్ళీ మనం కొంచెం వాటరింగ్ ఇచ్చుకుంటే చాలండి, వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ గ్రీన్ పొన్నగంటి కూడా చేసిద్దామండి, ముదిరిపోతే మళ్ళీ టేస్ట్ బాగోదు. తింటే మనం తింటాము, లేకపోతే ఈలోగా ఇంటికి ఎవరో ఒకరు వస్తుంటారు, వాళ్ళకి ఇదే తాంబూలం <laughs> కదా. మన గార్డెనర్స్ అందరికీ నేనైతే మాత్రం హ్యాపీగా ఇదే తాంబూలంగా ఇస్తుంటాను. చక్కగా వచ్చిన వాళ్ళందరికీ ఏదో చిన్న చేతిలో పెట్టడానికి ఏదైనా ఉందా అంటే మన గార్డెనర్స్కి ఇది ఆకుకూరలు. వాళ్ళు కూడా చాలా బాగా పొంగిపోతారండి. ఆకుకూర సరికి అవును కదా, ఎరువులు లేకుండా బాగా పండించుకున్నారు, పండించుకొని మీరు మాకు ఇచ్చారు కదా అనేసి సంతోషంగా చాలా ఆనందంగా తీసుకుంటారు. ఆ ఆనందాల కోసమే కదండి ఈ జీవితం, ఆనందంగా బ్రతకడానికే కదా. ఆ ఆనందాలు లేకే కదా చాలామంది ఏంటి ఇలా అయిపోయింది మా జీవితం బాధపడుతూ ఉంటారు. అలా టైంలో అని బయటపడడానికి మార్గం గార్డెనింగ్. ఇంకా ఉంది గ్రీన్ పొన్నగంటి, ఇది రెడ్ పొన్నగంటి, ఇంకా హార్వెస్ట్ చేద్దారండి. ఇక్కడ కూడా ఉంది కదా గ్రీన్ పొన్నగంటి కూడా ఈరోజు హార్వెస్ట్ చేసిద్దాం. చెప్పాను కదండి ముదిరిపోద్దని. విపరీతం అండి మాకైతే అసలు ఆకుకూరలు తినలేక పంచుతూ ఉంటాము. అసలు పెట్టపోయినా సరే ఇలా విధంగా వస్తూనే విత్తనాలు వేయిపోయినా వస్తూనే ఉంటుంది. ప్రతిసారి కూడా ప్రతి వీడియోలో చూస్తూనే ఉంటారు. చాలా ఆకుకూర నేను ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. ఈ ఒక్క టబ్బు మిగతా ఇప్పుడు గార్డెన్ అంతా తిరిగితే ఒక గంపకు వస్తుందండి ఈ పొన్నగంటి మాత్రం. లాస్ట్ వీడియోలో మీరు ఒక 3 months back వెళ్తే పొన్నగంటి నిలవ పచ్చడి అని ఉంటుంది. గార్డెన్ అంతా చాలా ఎక్కువ ఉంది, కోస్తే ఇంత వచ్చేసింది. ట్రై చేద్దాం, నిలవ పచ్చడి పెట్టాను, చాలా వెరీ వెరీ టేస్టీ. అలాగే ఈ పళ్ళు సరిపడగా దీనికి కూడా కోసిద్దాం. ఇక్కడ మామిడి చెట్టు మొదటి నుంచి చాలా ఎక్కువ ఉందండి పొన్నగంటి, కోసేస్తారు కానీ పనికి వస్తుంది కదా. కాకపోతే దీనికి కొంచెం పని ఎక్కువ అండి పొన్నగంటికి. ఆ ముదురు కాళ్ళన్నీ తీసి లేత కాళ్ళన్నీ వేసి కూరలో వేస్తాం. ముదురు కాళ్ళన్నీ నేను కట్ చేసి తీసేస్తాను. అవి చారులోనైనా వేసి ఇవ్వచ్చు, లేదంటే మనకు కంపోస్ట్ ఉంటుంది కదా, మన కంపోస్ట్లో వేసేయడమే అనమాట. ఇదండి ఈరోజు ఆకుకూరల హార్వెస్ట్. చూస్తారు ఇదొకటి పుట్టేసింది క్రోటన్.
గ్రీన్ పొన్నగంటి. ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు హార్వెస్ట్. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. గ్రీన్ పొన్నగంటి ఇది మీరు డైలీ గార్డెన్ అంతా ఎప్పటికప్పుడు చూస్తున్నదే. ఇది రెడ్ పొన్నగంటి. చక్కగా ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కూడా అస్సలు మొహమాట పడకుండా చిన్న మొక్క ఇవ్వండి అని అడిగి తీసుకొని మరి చక్కగా పెంచండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్.
అలాగే పొన్నగంటితో పాటు ఇక్కడ ఒక బీరకాయ కనిపిస్తుందండి చక్కగాను. ఇప్పుడు మనం కొయ్యపోతే ఎండాకాలం ముదిరిపోతూ ఉంటాను కదా, ఏ రోజు ఆ రోజు కోసిద్దాం. ఒక బీరకాయ ఉంది, ఇది ఎంతకన్నా పెరగదండి. చిన్న కుండీలో పెట్టానమాట విత్తనం, అది వచ్చి కాయలు కూడా చిన్న వచ్చి బలం తక్కువ కదా వస్తుంది. చక్కగా కట్ చేసేద్దాం. నాకు ఎన్ని కూరగాయలు చేస్తే ముద్దొచ్చేస్తూ ఉంటాయండి రోజును. డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు మరో 2 బీరకాయలు కట్ చేద్దాం. ఇక్కడ పైన తీగలా ఒకటి ఉంది చూడండి, సన్నగా ఉంది, పెరగడం లేదు. పెరుగుద్దని చూసాను కానీ పెరగలేదు. అంటే నైటు పండుగలు వస్తుంటాయండి, నైట్ పురుగులు తిరిగి కొట్టేస్తుంటాయి. కొట్టినప్పుడు ఏమవుద్దంటే ఇలాగా సరిగా పెరగవన్నమాట. అక్కడ నుంచి అలాగ పెరుగుదల ఆగిపోద్ది. అది ఎక్కడ కుట్టిందో అక్కడ దానికి లార్వా విడిచిపెడుతుంది, అలాగది ఉండిపోద్ది. చూసారు ఇది ఎలా ఉందో, బాగాలేదు. ఇది సన్నగా కింద పెరిగింది, పైన పెరగలేదు. ఇలాంటివి తీసేయండి. తీసేస్తే బాగలేదు అంతా కట్ చేసి పారేసి మిగతా వాడుకోవచ్చు.
ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు యూజ్ అవ్వాలనేసే నా ప్రయత్నం. నేను చేసిన గార్డెనింగే కానీ, మొక్క పెంచే విధానమే కానీ, చేస్తున్న జీరో బడ్జెట్లోని మనం దానికి పెంచుకుంటున్న విధానమే కానీ మీ అందరికీ యూజ్ అవ్వాలి, అందరూ గార్డెనింగ్ చేయాలనేదే నా కోరిక. ఎందుకంటే గార్డెనింగ్ చేయడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నదని అనుకుంటున్నారు. కాదండి, వేస్ట్ మెటీరియల్లో మనం పెంచుకుంటూ ఇంట్లో ఉన్న వేస్ట్తో మనం లిక్విడ్స్ ఇచ్చుకుంటూ మంచిగా ఎలా గ్రో చేసుకోవచ్చో నా వీడియోల ద్వారా చెప్పాలనుకునే నా ఉద్దేశం అది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.